మరియు కాగజ్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక గ్రామంలో నివసిస్తున్నారు. అదే గ్రామంలో ఒక వ్యవసాయ భూమిని తీసుకొని పంట పండించి డబ్బులు సంపాదించాలనుకుంటారు. అలా ఒక భూమిని కొనుక్కున్న తర్వాత వ్యవసాయం చేయసాగారు. అప్పుడు సూరజ్ మాత్రం రోజు ప్రొద్దున్నే లేచి వ్యవసాయ భూమి దగ్గరికి వెళ్ళి పొలం పనులు చేస్తుండేవాడు. కాగజ్ మాత్రం పొలం దగ్గరికి వెళ్లకుండా ఊళ్ళో ఉన్న దేవాలయం దగ్గరికి వెళ్ళి రోజు దేవుణ్ణి ప్రార్థించేవాడు. మేము పండించే పంటలు బాగా పండాలి, డబ్బులు బాగా రావాలని చెప్పి పూజలు పునస్కారాలు చేస్తుండేవాడు. ఇలా నడుస్తుంది. పంట చేతికొచ్చింది. ఆ పంటను తీసుకెళ్లి మార్కెట్లో అమ్మితే డబ్బులు వచ్చినాయి. అప్పుడు సూరజ్ అంటాడు, నేను రోజు పొలం దగ్గరికి వచ్చేసి చాలా పనులు చేసేవాడిని, నీవు మాత్రం పొలం దగ్గరికి రాలేదు కాబట్టి నాకు కొంత సొమ్ము ఎక్కువగా ఇవ్వాల్సిందిగా కాగజును సూరజ్ కోరుతాడు. కానీ సూరజ్ మాత్రం దానికి ఒప్పుకోడు. నేను రోజు గుడికెళ్ళి దేవుణ్ణి ప్రార్థించటం వల్లనే మనకింత పంట పండింది. ఆ దేవుణ్ణి రోజు నేను ప్రార్థించేవాణ్ణి, మన వ్యవసాయ పంట బాగా పండాలి, మనకు డబ్బులు బాగా రావాలని నేను రోజు గుడికెళ్ళి పూజలు చేస్తున్నాను కాబట్టే మనకు పంటలు బాగా పండి ఈ రోజు డబ్బులు బాగా వచ్చినాయి అని చెప్పేసి కాగజ్ అంటాడు. నాకే ఎక్కువ రావాలి నీకంటే అని కాగజు వాదించడం మొదలుపెట్టాడు. ఈ విధంగా వాళ్ళు గొడవపడి చివరికి ఆ ఊరి పెద్ద మనిషి అయిన గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి తమకు మధ్యాహ్నం వచ్చిన ఈ పంచాయతీ గురించి చెప్తారు. అప్పుడు అతను ఆలోచించి ఒక బియ్యం బస్తాలో కొన్ని రాళ్ళు కలిపి చెరొక బస్తా ఇచ్చి, రేపు పొద్దుగాల మీరు ఈ బియ్యంలోని రాళ్ళు ఏరుకొని రండి, అప్పుడు నేను తీర్పు చెప్తానని చెప్పేసి ఆ పెద్ద మనిషి వాళ్లకు రాళ్ళు కలిపిన బియ్యం ఇస్తాడు. సూరజ్ ఇంటికి వెళ్తాడు. ఆ రాత్రంతా కూర్చొని బియ్యంలో ఉన్న రాళ్ళన్నీ ఏరి పక్కకు పెట్టేస్తాడు. కానీ కాగజ్ మాత్రం అదే బస్తాను తీసుకెళ్లి తన పూజా రూములో పెట్టి దేవుని ప్రార్థిస్తాడు. దేవుడా, ఈ రాళ్ళు మరి బియ్యాన్ని వేరు చేయమని చెప్పేసి అతడు మొక్కుకుంటాడు. తెల్లారి ఇద్దరు కలిసి మళ్ళీ గ్రామాధికారి దగ్గరికి వస్తారు. అప్పుడు సూరజ్ను చూస్తే బియ్యము వేరే, రాళ్ళు వేరే ఉన్నాయి. తర్వాత కాగజు ఇచ్చిన బియ్యం బస్తాను ఓపెన్ చేసి చూస్తే అలానే రాళ్ళు కలిపే ఉన్నాయి, కానీ అవి వేరు చేయలేదు.
అప్పుడు అన్నాడు, "చూశావా, నువ్వు దేవుని నమ్మావు కరెక్టే, కానీ ఆ దేవుడు ఈ రాళ్ళని బియ్యాన్ని సపరేట్ చేశాడా? చేయలేదు. అతను సూరజ్ మాత్రం రాత్రంతా కష్టపడి తన కష్టాన్ని నమ్ముకున్నాడు కాబట్టే అతడు రాళ్ళని బియ్యాన్ని వేరు చేసి తీసుకొచ్చాడు." ఇక్కడ తాము చేసే పని కష్టపడి చేస్తూ దేవుణ్ణి నమ్ముకుంటే మనము విజయాలు సాధించవచ్చు. కానీ ఏ పని చేయకుండా, కష్టం చేయకుండా మనము దేవుని మీద భారమేసి దేవుడే అన్ని చేస్తాడనుకుంటూ మనం ఉంటే అది మనం ఎప్పుడు సక్సెస్ కాలేము, ఆ పనిలో మనం విజయం సాధించలేము. మనం ప్రయత్నం మనం చేస్తూ దేవుణ్ణి నమ్ముకోవాలి. కానీ ప్రయత్నాలు మాని గుడి చుట్టూ పూజలంటూ పునస్కారాలంటూ పని చేయకుండా బద్ధకంగా తయారై దేవుడి చుట్టూ తిరిగితే ఏ పని కాదు. అందుకే అప్పటి నుండి ఈ కాగజు కూడా బుద్ధి తెచ్చుకొని కష్టపడటం నేర్చుకున్నాడు. ఈ కథ వల్ల మీరు నేర్చుకున్న నీతి ఏంటో మీరు కామెంట్ ద్వారా తెలుపగలరు.